హలో ఫ్రెండ్స్, welcome to తెలుగు హైటెక్ గైడ్. 3D మోడలింగ్, రెండరింగ్ కోసం ఒక రాక్షసుడి లాంటి PC కట్టాలనుకుంటున్నారా? Intel i9 14900K లాంటి పవర్ఫుల్ CPU వాడాలి అనుకుంటున్నారా? అయితే ఆగండి. ఇది కేవలం బెస్ట్ పార్ట్స్ కొనడం కాదు, అవన్నీ కలిసి సరిగ్గా పనిచేసేలా చూడటం చాలా ముఖ్యం. ఈరోజు మనం ఈ 14900K చుట్టూ ఒక స్టేబుల్, హై-పెర్ఫార్మెన్స్ వర్క్‌స్టేషన్ ఎలా బిల్డ్ చేయాలో చూద్దాం. నేను చెప్పే ప్రతి ప్రోడక్ట్కి బెస్ట్ బై లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు.
అవును, ఈ i9 14900K చూడటానికి అద్భుతంగా ఉంటుంది. 24 కోర్, 6.0 జిగాహెర్ట్జ్ వరకు బూస్ట్ అవుతుంది. అబ్బో, కానీ రియల్ వరల్డ్లో, ముఖ్యంగా రెండరింగ్ లాంటి హెవీ లోడ్స్లో ఇది 320 వాట్స్కి పైగా చాలా ఈజీగా లాగేస్తుంది. అంటే విపరీతమైన వేడొస్తుందన్నమాట. ఈ హీట్ని మేనేజ్ చేయడమే ఈ బిల్డ్లో పెద్ద ఛాలెంజ్. మిగతా పార్ట్స్ అన్ని దీని మీదే ఆధారపడి ఉంటాయి.
అబ్బో, 320 వాట్స్ అంటే మామూలు విషయం కాదు. అంటే ఈ హీట్ని దృష్టిలో పెట్టుకుంటే మదర్ బోర్డ్ selection చాలా క్రిటికల్ అవుతుంది కదా, ముఖ్యంగా VRM విషయంలో.
A Z790 chipset motherboard is necessary for the 14900K.
ఖచ్చితంగా. 14900Kకి Z790 చిప్సెట్ board కావాలి. ఇందులో VRM అంటే వోల్టేజ్ రెగ్యులేటర్ మాడ్యూల్ చాలా చాలా ముఖ్యం. సింపుల్గా చెప్పాలంటే సిపియుకి పవర్ ఇచ్చేది ఇదే. 320W+ లోడ్లో VRMలు సరిగ్గా లేకపోతే ఏమవుతుంది? అవి భగ్గున వేడెక్కిపోతాయి. అప్పుడు CPU performance తగ్గిపోతుంది. అదే థ్రాట్లింగ్ అంటాం. ఒక్కోసారి సిస్టమ్ క్రాష్ కూడా అవ్వచ్చు.
ఓ పానేమో. అందుకే మంచి VRM cooling ఉన్న బోర్డ్స్ అవసరమంటారు. Gigabyte Z790 Aorus Master లాంటివి.
అవును, అలాంటివి. అవి కొంచెం కాస్ట్లీ అయినా వాటిలో VRM cooling చాలా బాగుంటుంది. ఆ లోడ్ని కూడా చల్లగా హ్యాండిల్ చేస్తాయి. కానీ ఇంకో విషయం ఉంది.
ఏంటది?
కొన్ని Z790 బోర్డ్స్లో, ASUS ROG Dark Hero లాంటి వాటిలో PCIe 5.0 M2 trap అని ఒక Problem ఉంటుంది.
Some Z790 boards, like the Asus ROG Dark Hero, have a PCIe 5.0 M.2 trap.
ఆ ట్రాపా?
Some Z790
అంటే ఏంటి? నాకు సరిగ్గా అర్థం కాలేదు.
ఏంటంటే, మీరు PCIe 5.0 M2 SSD పెట్టారనుకోండి, అదేం చేస్తుందంటే మీ గ్రాఫిక్స్ కార్డ్కి వెళ్లే 16 PCIe లేన్స్లో సగం, అంటే 8 లేన్స్ని అదే తీసుకుంటుంది.
ఓ my God! అంటే జీపీయూకి పాది బ్యాండ్విడ్త్ పోతుందన్నమాట. రెండరింగ్కి ఇది పెద్ద దెబ్బ కదా.
అంతేగా, రెండరింగ్కి జీపీయూకి ఫుల్ X16 bandwidth కావాలి. సో ప్రస్తుతానికి PCI 5.0 SSDల వల్ల పెద్దగా పర్ఫార్మెన్స్ బూస్ట్ కూడా లేదు. కాబట్టి ప్రస్తుతానికి జీపీయూకి ఫుల్ లేన్స్ ఇచ్చే PCI 4.0 M2 slots ఉన్న బోర్డుల్ని చూసుకోవడం బెటర్.
అర్థమైంది. ఇంత హీట్ని డీల్ చేయాలి అంటే ఇక ఎయిర్ కూలింగ్ గురించి ఆలోచించక్కర్లేదనిపిస్తుంది. మరి లిక్విడ్ కూలింగ్లో ఏం చూడాలి? 360 mm సరిపోతుందా?
అస్సలు సరిపోదు. ఎయిర్ కూలింగ్ అయితే మర్చిపోండి. 360 mm AIO liquid cooler కూడా జస్ట్ ఓకే అన్నమాట. CPU temperature 100 డిగ్రీస్కి టచ్ అవుతోంది. అందుకే మేము 420 mm AIOని రికమెండ్ చేస్తాం. ఉదాహరణకి Arctic Liquid Freezer 3 లాంటిది.
420 mmా? దానివల్ల ఎంత తేడా వస్తుంది?
360 mm కన్నా దాదాపు 36% ఎక్కువ రేడియేటర్ సర్ఫేస్ ఏరియా ఉంటుంది. అంటే హీట్ని చాలా బాగా డిసిపేట్ చేస్తుంది. దానివల్ల ఫ్యాన్స్ కూడా స్లోగా తిరుగుతాయి, సిస్టమ్ సైలెంట్గా ఉంటుంది. ఇంకా దీనికి అదనంగా VRM cooling fan కూడా ఉంది. అది ఇంకా స్టెబిలిటీని పెంచుతుంది.
గ్రేట్. CPU, motherboard, cooler ఇవన్నీ చూసాం. ఇక రెండరింగ్కి గుండెకాయ లాంటిది గ్రాఫిక్స్ కార్డ్ కదా. ఎన్విడియానే ఎందుకు స్టాండర్డ్ అయిపోయిందంటారు?
మెయిన్గా కూడా టెక్నాలజీ అండి. చాలా professional రెండరింగ్ engines, red shift, Octane, V-Ray లాంటివి NVIDIA కూడా పైనే బాగా ఆప్టిమైజ్డ్ అయి ఉంటాయి. ఇంకా జీపీయూ రెండరింగ్లో VRAM is king. అంటే వీడియో ర్యామ్ చాలా ముఖ్యం.
వీరామ్ ఎందుకంత ముఖ్యం?
మీ రెండర్ సీన్లో ఉన్నవన్నీ టెక్స్చర్స్, జియోమెట్రీ, లైటింగ్ అంతా జీపీయూ వీరామ్లో పట్టాలి. లేకపోతే ఏమవుతుంది? రెండర్ ఫెయిల్ అవుతుంది లేదా నత్తనడక నడుస్తుంది.
అందుకే లేటెస్ట్ RTX 5090 ఉంది కదా, 32 GB వీరామ్తో వస్తుంది. ఇది RTX 4090 కన్నా, అంటే 24 GB కన్నా కాంప్లెక్స్ సీన్స్ని బాగా హ్యాండిల్ చేస్తుంది. ఫ్యూచర్ ప్రూఫ్ కూడా.
32 GB VRAM బాగుంది. కానీ ఈ కార్డు చాలా పెద్దది, పవర్ కూడా ఎక్కువ తీసుకుంటుందంటున్నారు.
అవును, చాలా పెద్ద కార్డ్. సుమారు 360 mm పొడవుంటుంది. పవర్ కూడా సుమారు 575 వాట్స్ వరకు తీసుకుంటుంది. కాబట్టి కేస్ సెలెక్షన్ చాలా జాగ్రత్తగా చెయ్యాలి.
ఓకే, ర్యామ్ విషయానికి వస్తే హై స్పీడ్ DDR5 వాడేటప్పుడు ఏదో కామన్ మిస్టేక్ జరుగుతుంది అని చెప్పారు కదా, ఏంటది?
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. చూడండి, 6000 మెగాహర్ట్జ్ ప్లస్ లాంటి ఫాస్ట్ DDR5 RAM వాడేటప్పుడు స్టెబిలిటీ కోసం కేవలం రెండు ర్యామ్ స్టిక్స్ మాత్రమే వాడాలి. ఉదాహరణకి మీకు 64 GB RAM కావాలంటే 2x 32 GB kit తీసుకోవాలి. అంతేగాని 4x 16 GB వాడకూడదు.
నాలుగు స్టిక్స్ వాడితే ఏమవుతుంది?
వాడితే ఈ 14900K లాంటి సిపియుల మెమరీ కంట్రోలర్ మీద లోడ్ ఎక్కువైపోయి XMP profile, అంటే ర్యామ్ ఫుల్ స్పీడ్తో పనిచేయడానికి అవసరమైన సెట్టింగ్, అది ఎనేబుల్ అవ్వదు. సిస్టమ్ స్లో అవుతుంది లేదా అసలు బూట్ కూడా అవ్వకపోవచ్చు. ఇది చాలామంది చేసే పొరపాటు. కాబట్టి 64 GB, 2 into 32 GB DDR5 6000 megahertz CL30 kit best balance అనమాట, పర్ఫార్మెన్స్కి, స్టెబిలిటీకి.
ఫ్రెండ్స్, ఈ పార్ట్స్లో ఏదైనా నచ్చి కొనాలని ఫిక్స్ అయిపోతే టైం వేస్ట్ చేయకుండా కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేయండి. బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది. సరే, ఇప్పుడు స్టోరేజ్కి వద్దాం. PCI 5.0 SSDలు ఇప్పుడు కొనడం అవసరమా, లేక PCI 4.0 చాలంటారా?
ప్రస్తుతానికైతే PCI 5.0 SSDల వల్ల నిజంగా పెద్ద పర్ఫార్మెన్స్ తేడా కనిపించట్లేదు. కానీ ధర మాత్రం ఎక్కువుంది. 3D work చేసేవాళ్లకు స్పీడ్ కన్నా కూడా SSD యొక్క ఎండ్యూరెన్స్ ముఖ్యం. అంటే TBW, terabytes return rating.
TBW ఎందుకు ముఖ్యం?
PCI 4.0 SSD, Samsung 990 Pro లాంటిది. మీ ప్రాజెక్ట్స్ క్యాష్ ఫైల్స్ కోసం ఒక high endurance 4 TB PCI 4.0 SSD, WD Black SN850X లాంటిది పెట్టుకోవటం మంచి స్ట్రాటజీ.
అర్థమైంది. CPU ఏమో 320W, GPU ఏమో 575W. ఇవి రెండే దాదాపు 900 వాట్స్ అయ్యాయి. మరి మొత్తం సిస్టమ్కి ఎంత పవర్ సప్లై కావాలి? ఎలాంటి PSU తీసుకోవాలి? 1000 వాట్స్ సరిపోదా?
మొత్తం సిస్టమ్ అంటే మిగతా components, fans, drives, mother board అన్నీ కలిపితే సుమారు 1045 W వరకు వెళ్ళొచ్చు. సో 1000 వాట్స్ PSU సరిపోదు, ఖచ్చితంగా టైట్ అయిపోతుంది. కనీసం 1300 W PSU కావాలి. అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే అది ఖచ్చితంగా ATX 3.0 లేదా లేటెస్ట్ 3.1 సర్టిఫైడ్ అయి ఉండాలి.
ATX 3.0, 3.1 ఎందుకంత ముఖ్యం? పాతవి వాడితే ఏమవుతుంది?
ఎందుకంటే ఈ RTX 5090 లాంటి హై ఎండ్ GPUs ఉన్నాయి కదా, అవి ఒక్కోసారి క్షణకాలం పాటు వాటి రేటెడ్ పవర్ కన్నా రెట్టింపు పవర్ని లాగేస్తాయి. వీటిని ట్రాన్సియంట్ స్పైక్స్ అంటారు. పాత ATX 2.X పిఎస్యూలు ఈ స్పైక్స్ని తట్టుకోలేక ట్రిప్ అయిపోయి సిస్టమ్ షట్డౌన్ అయిపోతుంది. ATX 3.0, 3.1 పిఎస్యూలు వీటిని హ్యాండిల్ చేసేలా డిజైన్ చేశారు. ఇంకా 80+ ప్లాటినం రేటింగ్ ఉన్న PSU అయితే ఎఫిషియన్సీ బాగుంటుంది, వేడి తక్కువ వస్తుంది, స్టెబిలిటీ పెరుగుతుంది. MSI Meg AI 1300P లాంటివి మంచి ఆప్షన్స్.
ఫైనల్గా ఇన్ని పవర్ఫుల్ కాంపోనెంట్స్ పెట్టడానికి, ఆ 900 వాట్ల పైగా వచ్చే వేడిని బయటకు పంపడానికి ఎలాంటి కేసు వాడాలి?
ఖచ్చితంగా హై ఎయిర్ ఫ్లో కేస్ కావాలి. ముందు మెష్ ప్యానెల్ ఉండాలి. ఇంకో ముఖ్యమైన విషయం, ఆ 420mm AIO రేడియేటర్ని టాప్లో మౌంట్ చేసేలా స్పేస్ ఉండాలి.
టాప్లో ఎందుకు?
అప్పుడే సీపీయూ నుంచి వచ్చే వేడి గాలి నేరుగా పైకి వెళ్ళిపోతుంది. జీపీయూకి కింద నుంచి ఫ్రెష్ చల్లని గాలి అందుతోంది. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే ఆ పెద్ద జీపీయూ 360mm పట్టడానికి కూడా కావాల్సినంత రూమ్ ఉండాలి. Corsair 7000D air flow లాంటి ఫుల్ టవర్ కేస్ అయితే బెస్ట్. స్పేస్ ఎక్కువ ఉంటుంది, ఎయిర్ ఫ్లో బాగుంటుంది, సిస్టమ్ కూడా సైలెంట్గా ఉంటుంది.
చూశారుగా ఫ్రెండ్స్, 14900K లాంటి హై పవర్ సిపియుతో పీసీ కట్టడం అంటే ప్రతి పార్ట్ని చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. అన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి. మంచి VRMలున్న మదర్ బోర్డ్, పెద్ద 420mm AIO cooler, correct RAM configuration గుర్తుంది కదా, టూ స్టిక్స్, ఎక్కువ VRAM ఉన్న జీపీయూ, సరైన వాటేజ్ మరియు ATX 3.1 PSU, మంచి ఎయిర్ఫ్లో ఉన్న పెద్ద కేస్, ఇవన్నీ ఉంటేనే సిస్టమ్ స్టేబుల్గా ఫుల్ పర్ఫార్మెన్స్తో పనిచేస్తుందన్నమాట.
అవును, ఇంత పవర్ఫుల్ కాంపోనెంట్స్ ఇప్పుడు అందరికీ అందుబాటులోకి వస్తున్నాయి కదా. మరి భవిష్యత్తులో నార్మల్ డెస్క్టాప్స్కి కూడా లిక్విడ్ కూలింగ్ కంపల్సరీ అయిపోతుందేమో. ఈ పెరుగుతున్న హీట్ని మేనేజ్ చేయడానికి ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి టెక్నాలజీస్ వస్తాయో చూడాలి. అది ఆలోచించాల్సిన విషయం.
మర్చిపోకండి, ఈ వీడియోలో మనం మాట్లాడుకున్న అన్ని gadgets original links with best offers కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. చెక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మనం కలుద్దాం. మీరే చూస్తున్నారు తెలుగు హైటెక్ గైడ్.